క్రీస్తునందున్న ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. షాలెం ప్రార్థనా మందిరం తరపున జరుగుతున్న పరిచర్యలో భాగంగా నిన్నటి దినము సాయంకాలము బనగానపల్లె పట్టణానికి వెళ్ళి గృహాలు దర్శించి ప్రార్థన చేయడం జరిగింది. ఒకానొక గృహంలో మరి ఉన్నటువంటి ఒక కుమారుడు, ఒక కుటుంబంలో ఉన్న కుమారుడు స్కూల్కు వెళ్ళనని మొండికేసి అసలు స్కూల్కే సరిగా వెళ్ళకుండా పూర్తిగా మానివేసే పరిస్థితిలోకి వచ్చి ఉన్నాడు ప్రియులరా. మరి స్కూల్కు వెళ్తావా అని అడిగినప్పుడు నాతో కూడా వెళ్ళను అని చెప్పడం జరుగుతూ ఉంది. అలాంటి సందర్భంలో మరి ప్రార్థన చేసినప్పుడు ఆ అబ్బాయిలో ఉన్నటువంటి దురాత్మ బయట పడడం జరిగింది. మరి ఎందుకు వచ్చినావు నువ్వు అని అంటే పలకడం లేదు. మరి ఆ అబ్బాయిలో ఏం చేస్తున్నావు అంటే దానికి కూడా సమాధానము చెప్పడం లేదు. స్కూల్కి వెళ్ళనీయకుండా చేస్తున్నావా అంటే దానికి కూడా జవాబు చెప్పడం లేదు. అయితే మరి వెళ్ళిపోతావా అంటే వెళ్ళిపోతాను అని చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకు వచ్చినావంటే పలకడం లేదు. వెళ్ళిపోతావంటే వెళ్ళిపోతానని చెప్పడం జరుగుతుంది. మరి రికార్డింగ్ చేయడానికి, వీడియో రికార్డింగ్ చేయడానికి వీలు కుదరలేదు ప్రియులరా. మరి అందుకే ఈ ఈ విధంగా ఆడియో రికార్డింగ్ చేస్తున్నాను. కాబట్టి యేసునామంలో ఆ యొక్క దురాత్మను గద్దించినప్పుడు ఆ దురాత్మ వెళ్ళిపోవడం జరిగింది. ప్రార్థన చేసిన తర్వాత ఏం జరిగిందంటే, ఏదో నాలో నుంచి వెళ్ళిపోయినట్లుగా ఉంది అని ఆ అబ్బాయి చెప్పడం జరిగింది. మరి ఇప్పటి నుంచి స్కూల్కి వెళ్తావా అని అడిగినప్పుడు నేను వెళ్తాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. వెళ్తాను అంకుల్ అని చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా దేవుడు వారింటిలో ఒక గొప్ప కార్యము జరిగించాడు. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. All glory to Jesus. Amen.